నెక్స్ట్ వచ్చేసి CONGRESS క్యాండిడేట్ దగ్గర పోయినాం ఫస్ట్. నెక్స్ట్ సో CONGRESS క్యాండిడేట్లో మనము రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు శాంపిల్స్ తీసుకున్నాం. అందులో అఫీషియల్స్ ఏడు వందల ఎనభై మూడు మంది, మాస్ పీపుల్ తొమ్మిది వందల పంతొమ్మిది మంది మాస్ పీపుల్, మైనార్టీలు ఎనిమిది వందల ముప్పై రెండు మంది మైనార్టీలను తీసుకోవడం జరిగింది సర్వేలో. సో దీంట్లో నవీన్ యాదవ్, AZHARUDDin, కొండల్ రెడ్డి అంటే REVANTH REDDY బ్రదరు, అదర్స్, ఈ నాలుగు కేటగిరీలు పెట్టినాం. నవీన్ యాదవ్కు నవీన్ యాదవ్కి ఎన్ని వచ్చినాయంటే వెయ్యి నలభై మూడు ఓట్లు పడ్డాయి. వెయ్యి నలభై మూడు. మనం టోటల్గా శాంపిల్స్ వచ్చేసి రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు శాంపిల్లో వెయ్యి నలభై మూడు నవీన్ యాదవ్కు. నెక్స్ట్ వచ్చేసి AZHARUDDin, మనకి ఇండియన్ కెప్టెన్ AZHARUDDin పోయినసారి నిలబడ్డాడు. అజారుద్దీన్కి వచ్చిన ఏంటంటే ఆరు వందల ఇరవై ఐదు. అంటే ఇక్కడ నవీన్ యాదవ్కు అజారుద్దీన్కి చాలా తేడా ఉన్నది CONGRESS లో. తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చిన కొండల్ రెడ్డి, కొండల్ రెడ్డికి ఎంతమంది వేసిర్రు అంటే కొండల్ రెడ్డికి ఐదు వందల ముప్పై మంది కొండల్ రెడ్డికి వేసిర్రు. అంటే ఇక్కడ జూబ్లీ హిల్స్లో CONGRESS లో ఎక్కువ వినబడే పేరు ఎవరంటే నవీన్ యాదవే. నవీన్ యాదవ్ పేరు ఎక్కువ వినబడుతుంది. నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి కూడా మంచి బ్రహ్మాండమైన ఓట్లు వచ్చినాయి, ఇండిపెండెంట్గా నిలబడితే కూడా బ్రహ్మాండమైన ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ CONGRESS నుంచి వెళ్ళి నవీన్ యాదవే బలమైన అభ్యర్థిగానైతే నాకైతే కనబడతా ఉన్నది. సో అతనికి టికెట్ వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇది CONGRESS కు సంబంధించి మిత్రులారా.